Praise the lord. అందరికీ తండ్రి యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈరోజు దేవుని వాక్యంలోనికి వెళ్ళినట్లయితే సంఖ్యాకాండము ఆరవ అధ్యాయము ఇరవై రెండు నుంచి చదువుకుందామండి. యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇలాగనుము, మీరు ఇజ్రాయేలీని ఇలాగు దీవించవలెను, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. దేవుడే మోషేకి ప్రత్యక్షమై ఇలా సెలవిస్తున్నాడు అనమాట. ఏమని? నీవు అహరోనుతో అతని కుమారులతో ఇలా చెప్పు. ఎవరితో అంట? అహరోనుతో, అహరోను పిల్లలతో కూడా నువ్వు ఇలా చెప్పు. ఎలా? మీరు ఇజ్రాయేల్ని ఇలాగు దీవించవలను. ఎందుకు అహరోను దీవించమంటున్నాడంటే, ఆ అహరోను ఒక యాజకుడుగా ఉన్నాడు అనమాట, ఒక పాస్టర్గా అప్పుడు ఉన్నాడు అనమాట. అయితే వారు దీవించవలసిన అధికారం వారికి, యాజకుల కుటుంబానికి, లేవి కుటుంబానికి దేవుడు ఆ ధన్యతనిచ్చాడు కదండి. కాబట్టి ఈ మోషే మోషేతో చెప్తున్నాడు, నువ్వు వెళ్ళి అహరోను యాజకుడి దగ్గరికి వెళ్ళి వారి పిల్లల్ని వీళ్ళని అనేకుల్ని దీవించమని చెప్పు అని చెప్పి యేసయ్య చెప్తున్నాడు. ఏం దీవించాలి చూడండి, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక అని దీవించాలంట. ఇంకా యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక అని చెప్పి దేవుడు ఆశీర్వదించమని చెప్పి ఇట్లి అధికారము మోషే ద్వారా అహరోనికి, అహరోను కుమారులకి కూడా అనుగ్రహించినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఎందుకు మోషే ద్వారా అహరోనుతో మాట్లాడుతున్నాడు అని అంటే, పాత నిబంధన గ్రంథంలో దేవుడు ఎలా మాట్లాడేవాడు అంటే నేరుగా చాలా తక్కువ మందితో మాట్లాడేవాడు. ఎక్కువ యాజకులతో, పాస్టర్స్గా ఎవరుండేవారో వా అలాంటి వారితో దేవుడు కొంతమందిని ఎన్నుకొని వారితో మాత్రం మాట్లాడేవాడు, వారి ద్వారా మాత్రమే మాట్లాడేవాడు అనమాట. కొంతమందిని అలా ఎన్నుకొని, ఫర్ ఎగ్జాంపుల్ మోషే అహరోన్లో అహరోన్తో మాట్లాడేవాడు, యెహోషువతో మాట్లాడేవాడు, నెహెమ్యాతో, అబ్రహాంతో మాట్లాడే, అలా దేవుడు కొంతమందిని ఎన్నుకొని మాట్లాడేవాడు అనమాట. ఇప్పుడైతే మనకు ఆ సమస్య లేదు. ప్రధాన యాజకుడుగా దేవుడే యేసే మన మధ్యకొచ్చి తన ప్రాణం పెట్టి తిరిగి లేవడం ద్వారా ఆయన సజీవులుగా యుగ యుగాలు మనతోనే ఉండడానికి ఆయన మరలించి తిరిగి లేచి ఆయనే మనతో నేరుగా మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు.
చల్లని మెల్లని స్వరము మనకి వినిపింపజేస్తున్నాడు. దర్శనాల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు, కలల ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అనేకమైన ఆత్మవరాలతో, కృపా వరాలతో మనతో నేరుగా మాట్లాడడానికి యేసయ్య మన మధ్యకు వచ్చి తిరిగి ఆరోహణమైనట్లుగా మనం చూస్తున్నాం. అదైతే నూతన నిబంధన గ్రంథంలో మనకి ఇట్టి ధన్యత దేవుడిచ్చినందుకు ఆయన నామానికి వేలాది కోట్లాది స్తోత్రాలు, వందనాలు. కానీ పాత నిబంధన గ్రంథంలో మాత్రం ఈ యాజకులను, కుటుంబాలను దేవుడు ఎన్నుకొని వారితో మాత్రమే ప్రజలతో మాట్లాడేవారు అనమాట. అయితే ఇలా దేవుడు దీవించమని ఆయన వాళ్ళకి అధికారం ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఇంకా ఆఖరి వచనం చూడండి, ఇరవై ఏడవ వచనము. అట్లు వారు ఇజ్రాయేలీల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. ఎవరిని? అహరోన్ని, అహరోను కుమారుల్ని. ఇంకా వారిద్దరు ఎవరికైతే వారు కలిసి ఎవరినైతే ఆశీర్వదిస్తారో అంటే ఇజ్రాయేలీల్ని, వారి మధ్యలో యేసయ్య నామం పేరట ప్రార్థిస్తే, ఉచ్చరిస్తే వారిని నేను ఆశీర్వదిస్తానని ఖచ్చితంగా దేవుడు వారితో ప్రమాణం చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మనం కూడా అంతేనండి. ఈ అన్యుల మధ్యలో, ఈ ప్రపంచంలో ఎలాంటి పరిస్థితుల మధ్యలో మనం ఉన్నా, ఎలాంటి జనాల మధ్య మనం ఉన్నా సరే, మనం దేవుని నామాన్ని ఉచ్చరించి ప్రార్థిస్తే, ఆయన నామం దే నామంలో శక్తి ఉందని మనం గ్రహిస్తే, ఆయన నామంలో మనము గోజాడితే, పెనుగులాడితే ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు, ఆయన ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే ఆయన నామం అన్ని నామాల కంటే పైనామం, ఉన్నతమైన నామం, శక్తిగల నామం, మహిమగల నామం, అద్భుతాలు చేసే నామము, భయాన్ని తొల తొలగించే నామము. అలాంటి నామంలో ఇంత శక్తి ఉంది. అలాంటి నామంలో ఎవరైతే ఉచ్చరించి ప్రార్థిస్తారో వారు ఆశీర్వదింపబడతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే కదండి ఎంతమంది ఎన్ని రకాలుగా ఎంత పెద్ద ప్రార్థన చేసినా, ఎన్ని చిన్న ప్రార్థన చేసినా ఆఖరిలో ఏమంటారు? యేసు శక్తి గల నామం, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామం, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామం. ఆయనకు అనేకమైన నామాలు, పేర్లున్నాయి. ఆ నామంలో ప్రార్థిస్తే అది విశ్వాసం మనకి నెరవేరుతుందని. అలాంటి శక్తివంతమైన నామాన్ని మనం ఎప్పుడూ స్మరిస్తూ ఉండాలి, ప్రార్థన చేస్తూ ఉండాలి, స్మరి జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఉండాలి. ఆయన నామంలో ఏది అడిగినా నేను మీకు ఇస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాంటి శక్తిగలమైన నామం మనం కలిగి ఉన్నందుకు ఆయనకి వేయి నదులంత విస్తార తైలం ఇచ్చిన ఆయన రుణము మనము తీర్చుకోలే. అంత గొప్ప దేవునికి మనం ఆశీర్వదించడానికి ఆయన మనకి అధికారం ఇవ్వబోతున్నందుకు, ఇచ్చినందుకు కూడా మనం ఆయన్ని స్తుతిద్దామండి. కళ్ళు మూసుకొని మనం అందరం ప్రార్థన చేద్దాం. ఏసయా, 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 నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. ఆయన ఈ సమయం మందు మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రములు ప్రభా. ఏసయా, మమ్మల్ని ఆయన సమాధానంతో నింపినందుకు మీకు స్తోత్రములు.
యేసయ్యా, నీ నామాల్లో ఉచ్చరిస్తే నువ్వు ఆశీర్వదిస్తానన్నావు నాయన. ఎలా అయితే మోషేతో మాట్లాడావో ప్రభా, అలా మాతో మాట్లాడు. నీ చల్లని మెల్లని స్వరం మాకు వినిపింపజేయండి ప్రభా. నీ మాట వినే భాగ్యం మాకు దయచేయండి. ఆత్మలో వినికిడిని తెరవండి ప్రభా. నిన్ను చూసే కన్నులు, నీ మాట వినే చెవులు మాకు దయచేయండి దేవా. యేసయ్యా, అట్టి అధికారము నాయన, అట్టి నాయన వరాలు మాకు దయచేయండి. ఆత్మ ఫలాలను దయచేయండి. నడి నెత్తి నుంచి అరి పాదం వరకు నాయన ప్రతి కణము నూతన పరచబడ్డానికి సహాయం చేయండి. ఆత్మలో మెలకువ కలిగి ఉండడానికి సహాయం చేయండి ప్రభా. యేసయ్యా, యేసయ్యా మాతో మాట్లాడి, ఎందుకంటే ప్రభా నాయన నువ్వు మాట్లాడే దేవుడు అని నీకు పేరు ప్రభా. యేసయ్యా నువ్వు మాతో మాట్లాడు. నువ్వు అహరోను నాయన నాయన మోషే ద్వారా నాయన ప్రమాణం చేసినట్లుగా ఆ ప్రమాణం మా జీవితాల్లో మేము స్వతంత్రించుకుని కృప చూపించి సహాయం దయచేయమని మహిమల ఘనతల ప్రభావాలు మీరు ఒక్కరే పొందుకుని త్వరగా రాని నజరుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమాలి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు నామం సంపూర్ణ విజయం, అపవాది ఘనత నాశనము కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మిమ్మల్ని మీ కుటుంబాల్ని దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్.